నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపల్ బస్టాండు ప్రాంగణంలో ఉన్న స్వర్గీయ మేకపాటి గౌతమ్‌రెడ్డి విగ్రహానికి వైసీపీ శ్రేణులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. గౌతమ్ రెడ్డి అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆత్మకూరు మున్సిపల్ చైర్మన్ గోపారం వెంకటరమణమ్మ మాట్లాడుతూ ఒక గిరిజన సామాజిక వర్గానికి చెందిన వాలంటీర్గా పనిచేస్తున్న తనను మున్సిపాలిటీ చైర్పర్సన్గా అవకాశం ఇచ్చిన ఘనత మేకపాటి గౌతమ్ రెడ్డికే చెందుతుందని అన్నారు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి అకాల మరణం చెందడం చాలా బాధగా ఉందని బాధపడ్డారు. తన జీవితాంతం గౌతమ్ రెడ్డికి రుణపడి ఉంటానని తెలియజేశారు. అనంతరం వైసీపీ పట్టణ అధ్యక్షుడు అల్లారెడ్డి ఆనందరెడ్డి మాట్లాడారు. గౌతమ్ రెడ్డి ఆశయాలను కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో JAC convener doctor Adiseshaiah, vice chairman Sardar, పలువురు వార్డు కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేకపాటి గౌతమ్ రెడ్డి రెండో వర్ధంతి సందర్భంగా ఈరోజు అందరం కలిసి ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు నాకు వాలంటీర్ వ్యవస్థలో వాలంటీర్ జాబ్ ఇప్పించరే, కానీ ఆత్మకూరులో నా అద్భుతమైన పదవైనటువంటి చైర్మన్ పదవి ఇచ్చి నాకు బతుకు తెరువు కల్పించి ఈరోజు ఆత్మకూరులో ఒక పేరంటూ ఇచ్చిన గౌతమ్ రెడ్డి గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు నేను జీవితాంతం రుణపడి ఉంటాను. పేదని అమ్మాయిని కూడా చూడకుండా అంతా సమానంగా నాకు ఒక జీవితాన్ని ఇచ్చిన గౌతమ్ రెడ్డి గారిని నేను నా జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. వాళ్ళ కుటుంబ సభ్యులకు నేను జీవితాంతం రుణపడినా సరిపోదు. ఈరోజు వారు మా మధ్య లేకపోయినా వారి యొక్క తీపి గుర్తులు మా మధ్యలో ఎప్పటికీ చిరస్థాయిలో నిలిచి ఉంటాయని ఆ భగవంతుడి ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళలు ఉండాలని కోరుకుంటూ thank you.
మంచి మనసున్న వ్యక్తి మన మేకపాటి గౌతమ్‌రెడ్డి గారు. ఆయన ఒక పారిశ్రామిక రంగంలో ఎన్నో పారిశ్రామికవేత్తగా పేరుంది. తర్వాత తన స్నేహితుడి కోసం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కోసం రాజకీయాల్లోకి రావడం జరిగింది. వచ్చిన వెంటనే ఆత్మకూరు నియోజకవర్గంలో ఒక సమన్వయకర్తగా వచ్చి తర్వాత ముందుగా పెద్దలు మేకపాటి రాజమోహన్ రెడ్డి తనయుడిగా వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తగా వచ్చి ఆత్మకూరు ప్రజల మనసులను గెలుపొంది అత్యధిక మెజార్టీతో గెలిచిన వ్యక్తి గౌతమ్‌రెడ్డి గారు. అలాగే రెండో పర్యాయం మళ్ళీ ఇదే ఆత్మకూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచి 2 సార్లు తన శాసనసభ్యులుగా చేసిన దానికి ఆత్మకూరు ప్రజలకి అతను ఎప్పుడూ తన మనసులో పెట్టుకుని ఉంటానని చెప్పిన మాట వాస్తవం. కానీ ఆత్మకూరు ఎంతో అభివృద్ధి చెందే తరుణంలో ఆయన్ని 5 శాఖల మంత్రిగా ఇచ్చి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మంత్రిని కూడా చేయడం జరిగింది. కానీ ఒక మంచి మనసున్న వ్యక్తి, చిన్న పిల్లకాయలు సైతం ప్రేమతో పలకరించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది గౌతమ్‌రెడ్డి గారే. కానీ ఆత్మకూరు చేసుకున్న ప్రజల అదృష్టం, ఆ రోజు ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సొంత నిధులు వెచ్చించి ఆయన ఆత్మకూరు ప్రజలకు న్యాయం చేయడం జరిగింది, నియోజకవర్గ న్యాయం చేయడం జరిగింది. తర్వాత మంత్రి అయిన పాటు రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా ఆయన IT శాఖ గురించి దేశవ్యాప్తంగా ఎన్నో పరిశ్రమలను తీసుకొచ్చడానికి ఆయన పాకులాడిన విషయం అందరికీ తెలిసిన విషయమే. కానీ హఠాన్ మరణం, ఆయన మరణించడం అనేది ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలకి ఎంతో అన్యాయం జరిగిందని నేను భావిస్తున్నాను. కానీ ఇదే తరుణంలో ఆయన మంచి ఇంకా ఇంకా బతికి ఉండాలనే ఆలోచనతో ఆయన రూపంలోనే మనకు మళ్ళీ ఇక్కిరెడ్డి గారు దొరకడం ఆత్మకూరు ప్రజలు చేసిన అదృష్టం. ఆయన ఇప్పుడు ఇక్కిరెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏదైతే చేసిన సంక్షేమ పథకాలన్నీ గడప గడపకి తీసుకొని పోయి ప్రతి ఇంట్లో ప్రతి గడపకి ఏదైనా సమస్యలుంటే మళ్ళీ ఇంకా అదనంగా సొంత నిధులు తెచ్చి ఈరోజు సమస్యని ముందుకు తీసుకుని పోయేదానికి ఆయన విశేషంగా కృషి చేస్తున్నాడు. అందుకని మేకపాటి కుటుంబం ఎప్పుడూ సొంత నిధులే కాదు, వాళ్ళు ఎప్పుడూ ప్రజల కోసం పాకులాడేవాళ్ళు. గతంలో పదవులు ఉన్నోళ్ళు, పదవులకు మంత్రి పదవులు చేసిన వాళ్ళంతా కూడా వాళ్ళు ప్రభుత్వ పరంగా వచ్చిన అభివృద్ధి పదవి చేసి చూపించారు. కానీ ప్రభుత్వం తరపున సంక్షేమం చూతపడి అభివృద్ధి కూడా ఒక మేకపాటి కుటుంబంగా జరిగిందని తెలుపుకుంటూ ఆయన లేని లోటు వాళ్ళ తమ్ముడు విక్రమ్రెడ్డి గారు మరింత ఇది చేసి వాళ్ళని ఆ కుటుంబాన్ని చూస్తాడని ఆత్మ ప్రజలు వాళ్ళ వెంట ఎప్పుడు ఉంటారని నేను పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలుపుతున్నాను.
మేకపాటి గౌతమ్ రెడ్డి ద్వితీయ వర్ధంతి. భౌతికంగా దూరమై 2 ఏళ్లు గడిచినా జనం హృదయాల్లో చెరగని మహోన్నత వ్యక్తిత్వం, అభిమానుల మనస్సులో మీ స్థానం చిరస్మరణీయం. మాకు తీరని శోకం అయినా మీరు పంచిన మీ ఆశయాలకు మేము పునరంకితం. మా గౌతముని ఆత్మకు శాంతి చేకూర్చాలని అశ్రునివాళులు అర్పిస్తూ ఉదయగిరిలోని మేకపాటి గౌతమ్ రెడ్డి వ్యవసాయ ఇంజనీరింగ్ కాలేజీ ఆవరణలో ఈ నెల 21న దివంగత నేత శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి స్మారక చిహ్నంకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు.